ఈసారి మళ్లీ కౌన్సిలర్గా బరిలో తోట సుజలారాణి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీ ఆరో వార్డులో రాజకీయ వాతావరణం రోజురోజుకి వేడెక్కుతుంది. మరోసారి కౌన్సిలర్గా బరిలోకి దిగుతున్న తోట సుజలారాణి కాంగ్రెస్ పార్టీ పాలనను ప్రజల ముందుకు తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పాలన సాగుతుందని ఆమె స్పష్టం చేశారు. పేదల సంక్షేమం, మహిళల సాధికారత, కార్మికుల హక్కుల పరిరక్షణ, రైతుల సమస్యల పరిష్కారమే కాంగ్రెస్ పార్టీ ప్రధాన అజెండాగా ముందుకు సాగుతుందని తెలిపారు. ప్రజాప్రభుత్వంతో కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న నిర్ణయాలు నేరుగా సామాన్యుల జీవితాలను మార్చుతున్నాయని, అందుకే ప్రజల్లో కాంగ్రెస్పై విశ్వాసం మరింత బలపడిందని సుజలారాణి అన్నారు. అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని సమతుల్యం చేస్తూ ప్రతి వర్గానికి న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ అని ఆమె కొనియాడారు. సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి నాయకత్వంతో అభివృద్ధి పరుగులు తీస్తోందని, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ మార్గదర్శకత్వంతో పార్టీ మరింత బలోపేతం అవుతుందని పేర్కొన్నారు. అదే స్ఫూర్తితో ఆరో వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడమే తన ప్రధాన లక్ష్యమని ఆమె స్పష్టం చేశారు. తన రాజకీయ ప్రయాణాన్ని గుర్తు చేసుకున్న సుజలారాణి గత ఇరవై సంవత్సరాలుగా ఇదే వార్డు నుంచి పోటీ చేస్తూ ప్రజల మద్దతుతో వరుస విజయాలు సాధించారని తెలిపారు. గత ఎన్నికల్లో మున్సిపల్ వైస్ చైర్మన్గా పోటీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈసారి ఎమ్మెల్యే మట్టా రాగమయి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్తో పాటు వార్డు పెద్దల ఆశీర్వాదాలతోనే తాను ఎన్నికల బరిలోకి దిగుతున్నట్లు వెల్లడించారు. వార్డులో సీసీ రోడ్ల పనులు తొంభై శాతం పూర్తయ్యాయని, పెన్షన్లు డెబ్బై ఐదు శాతం మందికి అందించామని తెలిపారు. మిగిలిన పెండింగ్ పెన్షన్లు కూడా ఈసారి తప్పకుండా అందిస్తామని హామీ ఇచ్చారు. ఫోన్ ద్వారా సమాచారం అందితే అర్ధరాత్రి అయినా స్పందిస్తూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేశానని చెప్పారు. గత ఇరవై ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం తమ వార్డుకు కేవలం రెండు ఇళ్లే మంజూరు చేయడం వల్ల ఇతర స్థలాల సమస్య తీవ్రంగా మారిందని ఆరోపించారు. స్థలం లేని నిరుపేదలకు ముందుగా స్థలం, ఆపై ఇల్లు ఇవ్వడమే తన ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. త్రాగునీరు, విద్యుత్, డ్రైనేజీ వంటి మౌలిక వసతుల సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. మూడుసార్లు తనను గెలిపించిన ప్రజలు ఈసారి కూడా ఆశీర్వదిస్తారని నమ్మకం వ్యక్తం చేసిన సుజలారాణి ఆరో వార్డు ప్రజల హస్తం గుర్తుపై ఓటు వేసి ఇరవై మూడవ వార్డులోనే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని హృదయపూర్వకంగా కోరారు.
శివ శంభో.
తోట సుజలారాణి, నేను ఆరో వార్డు కౌన్సిలర్గా ఫోన్ చే పోటీ చేస్తున్నా. ఇదే వార్డు నుంచి గత ఇరవై సంవత్సరాలుగా పోటీ చేసి గెలవడం జరిగింది. లాస్ట్ టైం మున్సిపల్ వైస్ చైర్మన్గా పోటీ చేశాను. ఈసారి కౌన్సిలర్గా బరిలో దిగ దిగడం జరిగింది. ఈ వార్డులో కావలసినటువంటి అన్ని పనులు మ్యాక్సిమం చేశాను. ఇళ్ల స్థలాలు ఒక్కటే పెండింగ్ ఉంది, అది ఇవ్వడమే బాధ్యతగా భావించి ఈసారి ఈ రేసులోకి దిగడం జరిగింది. మా వార్డులో అన్ని సిసి రోడ్లు వేసాను. నైంటీ పర్సెంట్ సిసి రోడ్లు అయ్యాయి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డ్రైన్లు అయ్యాయి. ఇంకా అందరికీ పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కొన్ని పెన్షన్స్ మాత్రం ఆగాయి, అవి కూడా ఈ టర్మ్లో ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే విడో వృద్ధాప్య పెన్షన్స్ ఏంటి అన్ని, ఏ సమస్య వచ్చినా వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా, అర్ధరాత్రి ఇక్కడ పన్నెండింటికి ఫోన్ చేసినా ఫోన్ చేసినా ఎత్తడం జరుగుతుంది, వాళ్ళకి సమాధానం చెప్పడం జరుగుతుంది. అదే నా వార్డులో నేను ఏదో గెలిచాను కదా అని ఇంట్లో ఉండలేదండి. ఎప్పుడు ప్రజల మధ్యలో ప్రజలతోనే మమేకమై తిరుగుతూ ఉన్నా నా వార్డు ప్రజల్ని ఎప్పుడు నెలకు ఒకసారి వార్డుకి వెళ్ళి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, నన్నేం చేయమంటారు అని అడగడం జరుగుతుంది. అదే అభిమానంతో మూడు సార్లు నన్ను గెలిపించారు నా ప్రజలు. నాలుగోసారి కూడా నన్ను గెలిపించడానికి అధిక సంఖ్యలో ముందు ముందుకు వస్తున్నారు. నన్ను గెలిపించే దానిలో ముందంజలో ఉన్నటువంటి నా వార్డు ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. నా గుర్తు హస్తం గుర్తు. నన్ను ఇరవై మూడు వార్డుల కన్నా అత్యధిక మెజార్టీతో నా వార్డు ప్రజలు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికన్నా ఈ నాలుగోసారి బరిలో తిరిగిన దిగినప్పటికీ నన్ను అధిక మెజార్టీలో గెలిపించడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు. గుర్తును గుర్తుంచుకోండమ్మా, హస్తాన్ని ఆదరించండి, అఖండ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.